Hi, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అయితే మేము ఎక్కడికి కారులో వెళ్ళిపోతున్నామని అనుకుంటున్నారా? నేను ఆల్రెడీ ఒక షార్ట్లో మీకు మెన్షన్ చేశాను ఒక కోర్స్కి వెళ్తున్నానని. సో ఇవాళ అది లాస్ట్ వీక్ అనమాట. అయితే మా శ్రీవారికి నన్ను తీసుకురావటం ఆయన ఆఫీస్ నుండి కొంచెం లేట్ అవుతుంది అంటే ఆయన డైరెక్ట్గా ఆ కోర్స్ ఇన్స్టిట్యూట్ దగ్గరికి వచ్చేసి అన్నారు. ఇంకా సరే నేను హిరాన్షి కార్ వేసుకొని మా ఇన్స్టిట్యూట్ దగ్గరికి వచ్చేసి హిరాన్ష్ని వాళ్ళ డాడీకి అప్పచెప్పేసి నేను క్లాస్కి వచ్చాను అనమాట. ఇదే అనమాట మా క్లాస్. అయితే మా క్లాస్లో 20 మెంబర్స్ మాత్రమే ఉంటారు. ఆ 20 మెంబర్స్లో గ్రీక్ వాళ్ళు ఉంటారు, పర్షియన్ వాళ్ళు ఉంటారు, కిర్గిస్తాన్ వాళ్ళు ఉంటారు, అరేబియన్స్ ఉంటారు. So different nationalities all over వరల్డ్లో డిఫరెంట్ నేషనాలిటీ వాళ్ళు ఉంటారు. అయితే ఈ వీక్ లాస్ట్ వీక్ అని మా మేడం ఏం చెప్పారంటే, ఇప్పుడు మన ఇండియాలో ఒక స్పెషల్ ఫుడ్ ఉంటుంది కదా, లైక్ హైదరాబాద్లో బిర్యానీ అని. సో మమ్మల్ని కూడా అలాగా నేషనాలిటీ బట్టి ఫేమస్ ఫుడ్ తీసుకురమ్మని చెప్పారనమాట. సో అలాగే తలకొకలం ఒక్కొక్కటి తీసుకొచ్చాం. అక్కడ టేబుల్ మీద ప్లేస్ చేసి ఫస్ట్ మేము డిస్కషన్స్లో ఉన్నామన్నమాట. ఫస్ట్ ఒక 45 మినిట్స్ మా క్లాస్ జరిగింది. సో నేను డిస్కస్ చేస్తున్నాను. అలాగే మా మేడం ఇలా కూడా చెప్పారు, ఏంటంటే ఇప్పుడు మన ఇండియాలో విజయవాడ వాళ్ళు శారీ వేసుకుంటారు, పంజాబీ డ్రెస్ వేసుకుంటారు. అలాగే ఒక్కొక్క నేషనాలిటీకి ఒక్కొక్క డ్రెస్ కోడ్ ఉంటుంది కదా, అలాగా ఎవరికి వీలైతే వాళ్ళని వేసుకురమ్మన్నారు. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, పంజాబీ, గ్రీక్, కిర్గిస్తాను, బర్మీస్ వాళ్ళు కొంతమంది వేసుకొని వచ్చారు. సో దాంట్లో మళ్ళీ కాంపిటీషన్ ఉందన్నమాట. ఇప్పుడు నేను చూపించే ఆవిడే కిర్గిస్తాన్ నుండి వచ్చారు. ఆవిడ పేరు మార్గరెట్. సో తను కిర్గిస్తాన్ యొక్క అవుట్ఫిట్ వేసుకున్నారు. అలాగే ఈవిడ రాజ్ అని, ఈవిడ పంజాబీ అనమాట. సో పంజాబీ వేసుకున్నారు. అలాగే ఆ కాంపిటీషన్ అయిన తర్వాత రాజ్ అనే ఆవిడ విన్ అయ్యారు. ఈ చూసారా, డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఇదైతే Arabian food, basbousa.
Okay. Hi, follower. <laughs> We finished our foundation course, program 19, session 6.
Yeah.
This is the owner, the YouTube channel owner. <laughs> Namaste. <laughs>
Mm.
How is my biryani?
Really tasty.
Yeah.
And I ate the most in the classroom here.
Yeah.
You see?
You tell me, how is my biryani?
My plate.
Mm. My favorite food, the biryani. Yeah. Very.
Mister Margaret,
This is an Asian dessert.
Asian dessert,
Yeah, it is called chak chak.
chak chak.
It is made of dough, honey, and some dried fruit.
Okay,
And I forgot this, do you know it?
sesame seeds. Okay, she made with dough, honey and some sesame seeds and also some dry fruits.
Season seeds, yeah.
The taste of that chak chak is very nice and delicious too. Guys, ఈ రెసిపీ అయితే సూపర్గా ఉంది కదా చూడటానికి. అలాగే అది ఎలాగ ఉంటుంది ఏంటి అనేది తిని చెప్తుంది. And tell me your name.
Yeah.
Bahorin.
Yeah, Bahar. Yeah.
Bahorin. తన name Bahorin. So she came from Persia, guys. So she made a Persian dish.
Mm-hmm.
Even I don't know the name. She'll tell the name and everything. Yeah.
Yeah. This is Qeymeh Nesar.
Claimenasaur.
Qeymeh Nesar. Yes.
Guys, అసలు అది చెప్పడానికి మనకు చాలా కష్టంగా ఉంది.
Yeah.
క్లేమెనసోర్.
Yeah, exactly.
Okay
And it consists of rice, meat, onion, tomato paste, saffron, and something like this.
okay okay
It make up together.
okay.
And for the design, we use some kind of actually berry.
Dry fruits. Okay
Yeah, it's a kind of Iranian berry named Zereshk.
okay. Zeres.
Yeah, and as always, almond and pistachio for designing this.
Okay. Oh, actually guys, చూసాను, టేస్ట్ కూడా చూసా, చాలా బాగుంది guys.
Yeah.
Thank you so much Behorin.
No worries. No worries.
She's Nessa. She made this delicious food. And ఇదేంటో తెలుసా? ఎగ్ ప్లాంట్. అది తినేంత వరకు నాకు చూడంగానే హలీం లాగా అనిపించింది. చాలా డెలిషియస్గా ఉంది. అలాగే తను చెప్తుంది అది ఏంటి అనేది.
Hey, I'm Nessa. This is eggplant with a special dairy. It's a production of milk that it's a Persian one.
okay.
I didn't see it.
యాక్చువల్గా ఇది పర్షియన్ డిష్ అనమాట, ఎగ్ ప్లాంట్.
Yeah, the baked eggplant is
వాళ్ళు ఎగ్ ప్లాంట్ని కాల్చి తర్వాత దాంట్లో yogurt, right?
yeah, yeah, and we smash the eggplant and mix it.
Okay, they smash the eggplant. Eggplant అంటే వంకాయ guys.
Yeah, mix it with that yogurt, a special yogurt, and there's lots of fried onion in it
Yogurt. Okay okay okay. సింపుల్గా గాయస్, ఇది కొంచెం పెరుగు పచ్చడి టైపు. కాకపోతే మనకి పెరుగు ఎక్కడా లేదు. దాని మీద తను dry fruits like walnut, cashews అవి కూడా వేసింది. నాకైతే guys Yeah, fried garlic కూడా వేసింది.
and fried garlic.
నాకైతే సూపర్గా అనిపించింది గాయస్. నాకు రెసిపీ తెలుసుకునేంతవరకు ప్రతి టేబుల్ దగ్గరికి వెళ్ళి మరీ అడిగాను. Thank you Nessa.
And no worries.
She's Felicia. She made cheese puff. Is this puff?
Pie. Pie.
Pie.
Cheese pie.
Cheese pie. You tell me, no?
Mm. Yeah. So my name's Felicia and I've made this Greek snack, if you wish. It is a cheese pie. So basically it's feta cheese wrapped in puff pastry, and we then just bake it in the oven for like maybe 10-15 minutes.
Okay.
Really easy to make. And yeah, there you go.
Yeah, actually it's very delicious. We loved it. That's why there are only two.
Two left.
Yeah.
Yeah, two left.
<laughs> Thank you, Felicia. Thank you so much.
Thanks. Thank you.
Promoting her channel to all of the classmates.
YouTube. But bye.
Bye. Yeah. See you.
See, after seeing that video, don't unsubscribe, okay?
Promoting. Did I record it?
Yeah. <laughs>
If she earn money, she will share you something. She has to. <laughs>
Thanks. Actually, that's in Telugu, but I was thinking to add some subtitles in English so that everyone can understand.
Yeah.
I'll work on it.
Good idea. Good idea.
Thanks.
So that I can watch, you know. Otherwise, you're talking to
No, there were many people who doesn't know Telugu, right? Everyone understands only English. So if I add English subtitles, it will be easy for you, for every person. They can follow me.
I'm your friend now.
Of course, you're my best
Nice to meet you. Nice to meet you. <laughs> Social influencer.
Yeah, social influencer.
Okay, thank you. Bye.
అలా హ్యాపీగా గడిచింది. ఇంకా ఫైనల్లీ మేడంతో కూడా ఒక చిన్న పిక్ దిగి ఇంకా ఇంటికి వచ్చేసాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.